TDP ని అధికారంలోకి తీసుకొచ్చి చంద్రబాబుని సీఎంగా చూడాలన్న ఏకైక లక్ష్యంతో తన సాయశక్తులా కృషి చేస్తానన్నారు చిత్తూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి Daggumalla Prasada Rao. పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకే రోజు విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేశారు. జీడి నెల్లూరులోని ఎస్ఆర్పురం మండలంలో పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాని మండలంలో తెలుగు యువత ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. రాత్రి చిత్తూరు నియోజకవర్గంలో ప్రత్యేక ఎమ్మెల్యే అభ్యర్థి గురజాలతో కలిసి 14, 15 వార్డుల్లోని పలు గ్రామాల్లో ఇంటింటి ప్రచారం చేశారు. దగ్గుమల్లకు ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. తమను గెలిపిస్తే బెంగళూరు, చెన్నై తరహాలో చిత్తూరుని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు Daggumalla.
ఇంత ఉత్సాహం, ఇంత రెస్పాన్స్ వస్తుంది అనేది కనపడతా ఉంది. సో I think Gurazala గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. ఆ మెజారిటీ నాకు కూడా వస్తుందని ఆశిస్తున్నాం. సో ఇంకా సో అట్లాగే ఈ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇలాగే ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, విపరీతమైన రెస్పాన్స్ ఉంది ప్రజల్లో. ప్రజల్లో స్పాంటేనియస్ కంటే సొంతంగా ఎవరో కల్పించింది కాకుండా సొంతంగా వచ్చి తెలుగుదేశం పార్టీని ప్రభుత్వంలోకి తీసుకురావాలి, ప్రభుత్వం ఏర్పరచాలి, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలనే కోరిక అందరిలో ఉంది. ఇప్పుడు ఆ కోరికలో మేమందరం కూడా పావులం అయిపోయి గెలుస్తాం, ఆయన గెలిపించుకుంటాం. నేనైతే ఎమ్మెల్యేలు ఇప్పుడంతా నాకు అంత బ్రదర్స్ లాగా ఉన్నారు. నేను కొద్దిగా సీనియర్ కాబట్టి వాళ్ళు యంగర్ బ్రదర్స్, బాగా పనిచేస్తున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు పనిచేసి నా కృషితో వాళ్ళ కృషితో గెలవాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. వీటంతటి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ మాకు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, చంద్రబాబు గారు సీఎం అవ్వాలి. దీనికోసం మేము శాయశక్తిలో కృషి చేస్తున్నాం, అంత కష్టపడుతున్నాం. రోజుకి 5-6 నియోజకవర్గాలు ఎక్కడ ప్రోగ్రాం ఉంటే అక్కడ వెళ్తున్నాం, చాలా కష్టపడుతున్నాం. దీనికి కారణం ఏంటంటే మా గురి తెలుగుదేశం పార్టీ గెలవాలి, సీఎం చంద్రబాబు గారు అవ్వాలి.